నిధయే సర్వవిద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు నెల 10 ఆదివారం, 2025 ఆగస్టు నెల 16 శనివారం. ఈ వారంలో గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు కనుక పరిశీలిస్తే మిథునములో గురు శుక్రులు, కర్కాటకములో రవిబుధులు, సింహములో కేతువు, కన్యలో కుజుడు, కుంభములో రాహువు, మీనములో శని, కుంభ మీన మేషరాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు ముందుగా 12 రాసుల్లో మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ వారంలో 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలకు, లాభాలకు అవకాశం కనిపిస్తుంది. షష్టమ భావములో కుజుడు సంచరించడం వల్ల మీరు గట్టి పోటీని ఎదుర్కొని పోరాట పటిమతో మంచి ఫలితాలను సాధించుకుంటారు. సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. చతుర్థములో బుధుడు సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి ఒక సంతోషకర వాతావరణం, మీ మాటకు విలువ, సమాజంలో గుర్తింపు, ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు జరుగుతాయి. తృతీయంలో శుక్ర సంచారం వల్ల సృజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. లాభములో చంద్రుడు సంచరిస్తున్నాడు కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యం కానీ, తల్లికి సంబంధించినటువంటి ఒక సంతోషకర వాతావరణాన్ని కానీ ఈ వారంలో చవి చూస్తారు. వ్యయములో శని సంచరిస్తున్నాడు. అది ఎప్పటి నుంచో ఈ వారంలో కూడా అలాగే ముందుకు కొనసాగుతాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ, అలసట అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్ల ద్రాక్షను కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో బిల్వాష్టకం ప్రతిరోజు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలకు, లాభాలకు అవకాశం కనిపిస్తుంది. లాభములో శని సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయాన్ని కూడా అందుకుంటారు. తృతీయంలో రవి సంచరించడం వల్ల అధికారుల సహకారంతో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి సహకారంతో కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని అనుభవిస్తారు. జన్మరాశిలో శుక్రుడు సంచరిస్తున్నాడు. సృజన సహకారంతో ఒక గట్టి పోటీని ఎదుర్కొని విజయము, మంచి ఫలితాలు, అవకాశాలు, ఆదాయము అందుకుంటారు. దశములో చంద్ర సంచారం ఉంది. జన సహకారంతో మనసుకు నచ్చే విధంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసి సంతోషంగా రాణిస్తారు. పంచమంలో కుజ సంచారం వల్ల మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో కాస్త విపరీత ఫలితాలకు అవకాశం ఉంది. జీవిత భాగస్వామి విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్ర కందిపప్పు కానీ కందిపప్పు కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం కానీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కానీ చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులకు అవకాశం ఉంది. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి వస్తాయి. ఆత్మీయులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. ద్వితీయంలో బుధ సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం, కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ మీకు ఎంతగానో సంతోషాన్ని కలుగజేస్తుంది. తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు. జన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. నిరాడంబరంగానే మీరు సత్ఫలితాలను అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ద్వితీయంలో రవి సంచారం వల్ల మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. లేక తండ్రితో మనస్పర్ధలకు అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన విషయాలు ఏదైనా ఉంటే అవి వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ మిథున రాశి వారు గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయంలో కుజుడు సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. జన్మరాశిలో బుధుడు సంచరించడం వల్ల జన సహకారంతో పాటు వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, నూతన అవకాశాలు మీకు రావడానికి అవకాశం ఉంది. వ్యయములో శుక్ర సంచారం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. సృజన సహకారంతో ఇంటా బయట చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అష్టమంలో రాహు సంచారం వల్ల అనవసరమైన విషయాల్లో తలదూర్చడం, ఆర్థిక సమస్యలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి. అష్టమంలో చంద్ర సంచారం వల్ల అశాంతి, నిరాశ, ఆటంకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం సోమవారం రోజు కానీ గురువారం రోజు కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ కర్కాటక రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సింహరాశి వారు.
ఈ సింహరాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. సప్తంలో చంద్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. మీ మనసుకు నచ్చేటువంటి ఒక సంఘటన జరగడం వల్ల సంతోషంగా కాలం గడుపుతారు. లాభములో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో సుఫలితాలు అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలకు అవకాశం ఉంది. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఆనందంగా కాలం గడుపుతారు. అష్టములో శని సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. వ్యయములో రవి సంచారం వల్ల అధికారులతో మనస్పర్ధలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్లద్రాక్ష కానీ, నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో సుందరకాండ పారాయణం ప్రతిరోజు చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ సింహరాశి వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి ఈ వారంలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలకు లాభాలకు అవకాశం ఉంది. షష్టంలో రాహువు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. ధైర్యంగా మీరు చాలా పనులు చేసి మంచి ఫలితాలను అందుకుంటారు. లాభంలో బుధుడు సంచరిస్తున్నారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, అవకాశాలను చేజిక్కించుకుంటారు. లాభంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి కూడా సహకారం మీకు అందుకుంటారు. షష్టంలో చంద్ర సంచారం ఉంది. సునాయాసంగా ఒక పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. దశమంలో శుక్ర సంచారం వల్ల మీ మాటల వల్ల స్త్రీలతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కన్యారాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభంలో కేతువు సంచరించడం వల్ల చాలా విషయాలు సునాయాసంగా మీరు మంచి ఫలితాలను అందుకుంటారు. దశములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలు, రాజకీయ నాయకుల సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో నూతన కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా దాన్ని పూర్తి చేస్తారు. షష్టంలో శని సంచారం ఉంది. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తవుతాయి. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. పంచమంలో రాహువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానంతో మనస్పర్ధలు, విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటాయి.
ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తం కానీ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు చాముండేశ్వరి అమ్మవారిని కానీ లేక కనకదుర్గాదేవిని కానీ దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మొత్తం 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. ఈ వారంలో మీరు గట్టి పోటీని ఎదుర్కొంటారు. ఒక పోరాట పటిమతో పనిచేస్తారు. మంచి విజయాలను, అవకాశాలను అందుకుంటారు. దశములో కేతువు సంచరిస్తున్నారు. మీ నిజాయితీ, నిరాడంబరత, మీ నిబద్ధతకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అధికారుల అండదండలు, వారి అభినందనలు, భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. అష్టమంలో శుక్ర సంచారం ఉంది. సృజన సహకారంతో ఒక మనిని, ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి సహకారం కూడా మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. పంచమంలో శని సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి రాదు. కొంతమంది పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. భాగ్యంలో బుధ సంచారం ఉంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ లేక అనారోగ్య విషయాల్లో కానీ ఒక అసౌకర్యాన్ని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పును కానీ పెసర్లు కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా వృశ్చిక రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని, అమ్మవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ధనుస్సు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయంలో చంద్ర సంచారం ఉంది. జన సహకారంతో మనసుకు నచ్చే విధంగా సంతృప్తికరంగా ఈరోజు ఈ వారమంతా కూడా మీరు కాలం గడుపుతారు. తృతీయంలో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాలు అనుకూలంగా ఉన్నాయి. సప్తమంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కుటుంబంలో నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. అష్టమంలో బుధ సంచారం ఉంది. అనుకోకుండా వ్యాపారాభివృద్ధి, నూతన అవకాశం అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. భాగ్యంలో కేతువు సంచరిస్తున్నాడు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే కొన్ని విషయాలు మీకు నిరాశని కలిగించే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనుస్సు రాశి వారు గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మకర రాశి వారు.
ఈ మకర రాశి వారికి ఈ వారంలో కేవలం 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ భయపడాల్సిన పని లేదు, మంచి ఫలితాలను అందుకుంటారు. సప్తమంలో బుధ సంచారం ఉంది. గట్టి పోటీని ఎదుర్కొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగంలో అభివృద్ధిని సాధిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. తృతీయంలో శని సంచారం ఉంది. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. బుధుడు, శని తప్ప మిగతా 7 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇలా గ్రహాలు ఎక్కువగా ప్రతికూలంగా ఉండే సందర్భాల్లో ఎవరితోనూ అనవసరంగా మాట్లాడకుండా మౌనంగా మీ పని మీరు చేసుకుని ముందుకు సాగడం మంచిది. అలాగే రాబోయే మంచి రోజుల కోసం నిరీక్షిస్తూ కాలం గడిపి భగవంతుని మీద భారం వేసుకోవడం వల్ల మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నవధాన్యాలను పక్షులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో నవగ్రహ స్తోత్రాలు నిత్యం పారాయణ చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా నవగ్రహ దర్శనం మీకు మరింతగా మంచి ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారంలో 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ శుభఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. జన్మరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. మీకు మనసుకు నచ్చే విధంగా చాలా పనులు ఈరోజు ఈ వారంలో మీరు పూర్తి చేస్తారు. గట్టి పోటీని ఎదుర్కొని విజయవంతంగా మీరు ముందుకు వెళ్తారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభఫలితాలు అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విద్యా సంబంధం విషయాల్లో కూడా సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. షష్టమంలో బుధ సంచారం వల్ల మీ ఆలోచనలు కొన్ని సునాయాసంగా పూర్తవుతాయి, కార్యరూపం దాలుస్తాయి. వ్యాపారాభివృద్ధి, అనుకోకుండా నూతన అవకాశం కూడా అందుకుంటారు. షష్టమంలో రవి సంచరిస్తున్నాడు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. అష్టమంలో కుజుడు సంచరిస్తున్నాడు. కొంతమంది జనాల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. భూ సంబంధమైనటువంటి వివాదాలు కానీ, వాహన సంబంధమైనటువంటి వివాదాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. వాహన ప్రమాదాలకు కూడా అవకాశం ఉంది. ఈరోజు ఈ రాశి వారికి ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కుంభరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను అందుకునేటువంటి పరిస్థితి మీకు ఈ వారంలో ఉంటుంది. చతుర్థంలో గురువు సంచరిస్తున్నాడు. 50% గురుబలం ఉంది మీకు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభ కార్యక్రమాలు కానీ, నూతన కార్యక్రమాలు కానీ ప్రారంభిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టమంలో కేతువు సంచరిస్తున్నారు. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మంచి పోటీని కూడా తట్టుకుని విజయం సాధించేటువంటి పరిస్థితి మీకు ఈ వారంలో ఉంటుంది. వ్యయములో రాహు సంచారం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి.
వ్యయములో చంద్ర సంచారం వల్ల అశాంతి, తల్లికి సంబంధించిన విషయంలో నిరాశ ఏర్పడడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మీనరాశి వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.